నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
ముఖ్యంగా పదో తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థి విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి తెలంగాణ ప్రభుత్వం టెక్స్టైల్ టెక్స్టైల్లో అత్యాధునికంగా ఆధునీకరి ఆధునీకరించడం కోసము మరి తెలంగాణ విద్యార్థులకు టెక్స్టైల్ కోర్సులు మరి ప్రవేశపెట్టింది. తెలంగాణలోని రాష్ట్ర రాజధాని అయిన హైదరాబాదులో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ వాళ్ళు మరి డిహెచ్టిటి కోర్సును మరి ప్రారంభించారు. విద్యార్థులందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ మరి అప్లై చేసుకొని, దరఖాస్తు చేసుకొని వారు సద్వినియోగం చేసుకోవాలని నేను ఈ ఈ ప్రాంత మండల ప్రజలకు, డివిజన్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఏంటంటే మరి విద్యార్థులు ఈ కోర్సులో జాయిన్ అయితే స్టైపెండ్తో పాటు మూడు సంవత్సరాలు మరి వాళ్ళు ఉత్తీర్ణత ఉత్తీర్ణత పొందిన తర్వాత తప్పకుండా వాళ్ళకి ప్లేస్మెంట్ వస్తుంది, ఉద్యోగం తప్పకుండా వస్తుంది, ప్రైవేట్ రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ. అందుకోసం ఈ ప్రాంత విద్యార్థిని విద్యార్థులు diploma in handloom and textile technology కోర్సును మరి పొందాలని మరి అందరికీ తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పేరు చెప్పలే.
ఆ, మీరు డిసిగ్నేషన్ చెప్పండి.
నా పేరు కందుకూరి రామగౌడు, తంగళ్ళపల్లి సుఫల స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపక అధ్యక్షునిగా వ్యవహరిస్తున్నాను.
Okay, thank you.